చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 22. అసలేం జరుగుతుంది? ఒకవేళ నిజంగా సంధ్యా ప్రణవి ఇందులో ఇన్వాల్వ్ అయ్యి లేకపోతే అసలు ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయినట్టు? ఎవరికి అంత అవసరం సంధ్యా ప్రణవిలని ఇరికించేలాగా? తొందరగా ఈ పజిల్ సాల్వ్ అయితే బాగుంటుంది అనుకుంటూ తిరిగి తన పనిలో పడిపోయాడు ప్రణవ్. ఇక్కడ తన క్యాబిన్లోకి వచ్చేసరికి సంధ్య నుంచి 2 మిస్డ్ కాల్స్ కనిపించడంతో సీరియస్గా ఫోన్ చేశాడు అయాన్. హలో అయాన్ గారు. ఏంటి, ఎందుకు ఫోన్ చేస్తున్నావు? నీకు వేరే పని పాట ఏం లేదా? అయినా తప్పు చేశాను, నీ దగ్గర నుంచి ఆ ఫోన్ కూడా లాగేసుకొని ఉంటే అప్పుడు సరిపోయేది అరుస్తూ ఉన్నాడు అయాన్. అది కాదు అయాన్ గారు, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్. ఒక్కసారి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఫుటేజ్ చూడండి, మీకు ఖచ్చితంగా నేను నిర్దోషిని అని తెలుస్తుంది అంది సంధ్య. సంధ్య, నాకు 10 సార్లు ఫూల్ అవ్వాలి అని లేదు. నువ్వు గాని ఇంకొకసారి నాకు ఫోన్ చేస్తే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ కాల్ కట్ చేసేశాడు అయాన్. దేవుడా, ఏం చేయాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది సంధ్య. ఇక్కడ ప్రణవ్ తన పని చేసుకుంటూ ఉన్నా కూడా ఎందుకో సంధ్య గొంతులో బాధ ప్రణవ్కి గుర్తొస్తూ ఉంటే మనసు కలిచివేస్తూ ఉంది. దేవుడా, అయాన్ చాలా కోపంగా ఉన్నాడు. కానీ నాకు సంధ్య బాధలో నిజాయితీ కనిపిస్తుంది. తను ఈ తప్పు చేయలేదు అని నాకు అనిపిస్తుంది. కానీ ఎవరికి అంత అవసరం వీళ్ళని ఇరికించడానికి అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక ఉదయం నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా లేకపోవడంతో సంధ్యాకి కళ్ళు తిరుగుతూ నీరసంగా అనిపిస్తుంది. అలానే మంచం మీద కాసేపు పడుకుండిపోయింది. ఇక సాయంత్రం 6:30 ఆ టైంకి ఇంట్లోకి అడుగుపెట్టాడు అయాన్. నేరుగా తన రూంలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ మంచం మీద పడుకొని ఉన్న సంధ్య కనిపించింది. లైట్ ఆన్ చేయడంతో ఆ వెలుతురికి మెల్లగా కదులుతూ లేచి కూర్చుంది. అయాన్ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి తన నైట్ డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. సంధ్యాకి ఒక్కసారిగా దుఃఖం ఆగనంటూ పొంగుకొచ్చింది. కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతూ ఉంటే బలవంతంగా దాన్ని ఆపుకుంటూ అక్కడే ఒక బొమ్మలా కూర్చొని ఉండిపోయింది. ఒక 10 నిమిషాలకి స్నానం చేసి నైట్ డ్రెస్లో బయటికి వచ్చాడు అయాన్. మంచం మీద ముడుచుకొని కూర్చున్న భార్య వైపు చూస్తూ, వెళ్ళి నా కోసం స్నాక్స్ పట్టుకొనిరా ఆర్డర్ పాస్ చేశాడు. లేచి 2 అడుగులు ముందుకి వేసింది. ఒళ్ళు తూలుతున్నట్టు అనిపిస్తూ ఉంటే అక్కడే ఉన్న టేబుల్ పట్టుకొని మెల్లగా నడుస్తూ వెళ్ళింది.
డోర్ దగ్గరికి వెళ్ళేసరికి ఆగు అంటూ తనని పిలిచాడు అయాన్. ఇదిగో నువ్వు ఏమైనా తిన్నట్టు గాని తాగినట్టు గాని తెలిస్తే అప్పుడు చెప్తాని పని అంటూ చెప్పడంతో సైలెంట్గా అక్కడి నుంచి కిందకి వెళ్ళి ఒక ప్లేట్లో కొన్ని మిక్చర్ అలాగే ముందు రోజు కామాక్షి తెచ్చిన స్వీట్స్ ఉంటే అవి కూడా ఒక ప్లేట్లో పెట్టి కొంచెం టీ పట్టుకుని తిరిగి భర్త దగ్గరికి వెళ్ళింది. అయాన్ తన మొబైల్ చూసుకుంటూ టీ తాగుతూ స్నాక్స్ తింటున్నాడే తప్ప సంధ్య గురించి కనీసం ఆలోచన లేనట్టు ప్రవర్తిస్తున్నాడు. ఇంతలో కింద నుంచి బావా బావా అంటూ పిలుస్తున్న ఒక అమ్మాయి పిలుపు వినిపించి ఫోన్ పక్కన పెట్టేసి సమీరా అనుకుంటూ బయటకి వచ్చి చూశాడు. కింద నుంచి ఒక అమ్మాయి మినీ స్కర్ట్లో షార్ట్ టాప్లో చాలా అందంగా మెరిసిపోతూ కనిపించింది. సమీరా నువ్వేంటిక్కడ అడిగాడు అయాన్ కిందకి దిగుతూ. సంధ్య బయటికి వచ్చి కిందకి చూసింది. అక్కడ సమీరా నవ్వుతూ అయాన్ వైపు చూస్తూ కనిపించడంతో ఇదేంటి ఈ అమ్మాయి ఇలా ఉంది, అయాన్ కూడా నవ్వుతూ వెళ్తున్నాడు, భార్య గురించి పట్టింపు ఉండదు కానీ ఇలా ఎవరో వస్తే తన గురించి వెళ్తున్నాడు అనుకుంటూ బాధపడుతూ రూమ్లోకి వెళ్ళిపోయింది. బావా ఎలా ఉన్నా? యాక్చువల్గా నిన్ను మీట్ అవుదామని ఇంటికి వెళ్ళాను, అత్త మోక్ష నువ్విక్కడ ఉంటావు అని చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చాను అంది సమీరా. అవునా, సరే కూర్చో అంటూ తనని కూర్చోబెట్టి సంధ్యా సంధ్యా అని భార్యని పిలుస్తూ ఉన్నాడు. తన కన్నీళ్లు తుడుచుకొని కిందకి వెళ్ళింది సంధ్య. సంధ్య వైపు హీనంగా చూస్తూ, బావా నువ్వు పెళ్లి చేసుకున్నావంటే ఏ మిస్ ఇండియానో లేదంటే అట్లీస్ట్ మిస్ హైదరాబాద్ని అయినా పెళ్లి చేసుకుంటావు అనుకున్నా తెలుసా అంది Sameera. Sameera, mind your words, she my wife. నా భార్య గురించి తక్కువ చేసి మాట్లాడటం లేదా చూడటం లాంటివి చేస్తే you know about me right అంటూ వార్నింగ్ ఇచ్చేసి భార్య వైపు చూస్తూ వెళ్ళి తనకి కాఫీ పెట్టుకొనిరా అంటూ ఆర్డర్ పాస్ చేశాడు. అలాగే అంటూ అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోయింది. సమీరా అయాన్ తనని తిట్టేసరికి అసహనంగా అక్కడి నుంచి లేచి సంధ్య వెనుకే కిచెన్లోకి వెళ్ళింది. అయినా మా బావ love చేశాడు అంటే ఆ అమ్మాయి చాలా పాష్గా మోడ్రన్ లుక్తో చాలా అంటే చాలా అందంగా ఉంటుంది అనుకున్నాను. నువ్వేంటి మరి అప్పలమ్మలా ఉన్నావు? నువ్వెలా నచ్చావు మా బావకి? పాతకాలం పద్ధతిలో లాగా చీర, జడ, చెవిలోకి బుట్టలు, పాపిట్లో కుంకుమ ఇవన్నీ పెట్టుకుంటే నిన్ను చూస్తే మా బావకి మూడెలా వస్తుంది? అయ్యో సో పూర్ అంటూ తన బుగ్గలు లాగి ఆ చేతిని అక్కడే ఉన్న హ్యాండ్ వాష్తో కడుక్కుంది.
అంటే మీలాంటి చీప్ వాళ్ళని ముట్టుకుంటే నేను చేతులు కడుక్కుంటా అంటూ హీనంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సమీరా. సమీరాని చూస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతుంది సంధ్యాకి. కానీ ఏమీ మాట్లాడలేక సైలెంట్గా కాఫీ పట్టుకుని అక్కడి నుంచి తిరిగి హాల్లోకి వచ్చింది. ఈలోపు అయాన్కి కాల్ వస్తే అక్కడి నుంచి బయట లాన్లోకి వెళ్ళాడు. సంధ్య కాఫీ ఇవ్వగానే సమీరా తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఒక 500 రూపీస్ నోట్ల కట్ట బయటికి తీసి అందులో నుంచి ఒక 2 నోట్లు తీసి సంధ్య మొహం మీద విసిరేసింది. అంటే నేను ఎక్కడైనా కాఫీ తాగితే నాకు టిప్ ఇవ్వడం అలవాటు పని వాళ్ళకి, అందుకే ఇక్కడ కూడా నీకు టిప్ ఇచ్చా, 1000 రూపీస్ పండగ చేసుకో అంటూ చెప్పేసి కాఫీ తాగుతూ ఉంది. అప్పుడే అయాన్ అక్కడికి రావడంతో ఆ 1000 రూపాయలు తీసుకుని అయాన్ చేతిలో పెట్టి, రేపు మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు దారిలో ఎక్కడైనా భిక్షగాళ్ళు కనిపిస్తే వాళ్ళకి వేసేయండి చెప్పింది సంధ్య. ఓకే అంటూ అది తన పాకెట్లో పెట్టుకుని కిచెన్లోకి వెళ్ళి తన కోసం కొన్ని ఫ్రూట్స్ అలాగే ఒక గ్లాస్లో పాలు వేసి తీసుకొచ్చి భార్య చేతిలో పెట్టాడు. ముందు ఫ్రూట్స్ తిని మిల్క్ తాగు, ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ తర్వాత అప్పుడు భోజనం చేయి. అండ్ మిల్క్ తాగేసిన తర్వాత మన రూమ్లోకి వెళ్ళు, అక్కడ బెడ్ మీద నీకు ఒక డ్రెస్ కనిపిస్తుంది, ఆ డ్రెస్లో రెడీ అయ్యిరా, మనం పార్టీకి వెళ్ళాలి అన్నాడు అయాన్. బావా పార్టీకి వెళ్తున్నారా? నేను కూడా వచ్చి మీతో జాయిన్ అవ్వచ్చా అడిగింది సమీరా నవ్వుతూ. నో సమీరా, అక్కడికి నాకు నా భార్య మిసెస్ అయాన్ రాథోడ్కి మాత్రమే ఇన్విటేషన్ ఉంది అన్నాడు అయాన్ నిర్మోహమాటంగా. ఒక్కసారిగా సమీరా మొహం నెత్తుటి చుక్కలేనట్టు తెల్లగా పాలిపోయింది. ఇక్కడ ఫ్రూట్స్ తినేసి పాలు తాగేసరికి ఒక్కసారిగా పోయిన ప్రాణం లేచొచ్చినట్టు అనిపించింది సంధ్యాకి. ఇక అయాన్ చెప్పినట్టు పైకి వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక సింగిల్ పీస్ కనిపిస్తూ ఉంటే కళ్ళు తేలేసింది సంధ్య. ఇప్పుడు నేను మళ్ళీ హెడ్ బాత్ చేసి రెడీ అవ్వాలా అనుకుంటూ ఇక చేసేదేం లేక తన టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళింది. ఒక 15 నిమిషాలకి తల స్నానం చేసి బయటికి వచ్చి హెయిర్ డ్రయర్తో జుట్టు ఆరబెట్టుకొని ఆ డ్రెస్కి తగ్గ జ్యువెలరీ తీసుకొని అన్నీ రెడీ చేసుకుంటూ ఉంది. ఇక హెయిర్ పూర్తిగా డ్రై అయ్యాక అప్పుడు ఆ డ్రెస్ వేసుకొని హెయిర్ మొత్తాన్ని లూజ్గా వదిలేసి ఇయర్ రింగ్స్ పెట్టి ఒక చేతికి వాచ్ ఇంకొక చేతికి బ్రేస్లెట్ పెట్టుకొని మొహానికి లైట్గా మేకప్ వేసుకొని నుదుటిన స్టిక్కర్ ఏం పెట్టుకోలేదు కానీ పాపిట్లో మాత్రం సింధూరం పెట్టుకుంది. మెడలో తాలిబొట్టుతో పాటు ఒక బ్లాక్ బీడ్స్ చైన్ వేసుకొని అక్కడే ఉన్న హీల్స్ వేసుకొని కిందకి వచ్చింది.
మెట్లు దిగి వస్తున్న సంధ్యాని చూస్తూ ఉంటే నోట మాట రాలేదు సమీరాకి. నిలబడ్డ చోటు నుంచి లేచి తన వైపు చూస్తూ ఉంది. సమీరా ప్రవర్తనకి గర్వంతో కూడిన ఒక నవ్వు అయాన్ పెదాల మీద ఇలా వచ్చి అలా మాయమైంది. సంధ్య మాత్రం కొంచెం బిడియంగానే వచ్చి భర్త ఎదురుగా నిలబడింది. సింప్లీ సూపర్బ్, ఇప్పుడు ఈ అయాన్ రాథోడ్ భార్యలా ఉన్నావు. చూడటానికి మాత్రం అలా ఉంటే సరిపోదు, చేతల్లో కూడా అలానే ఉండాలి అన్నాడు అయాన్. అంటే ఏంటి? అడిగింది సంధ్య అయోమయంగా. నిన్నెవరో ఏదో అంటే నువ్వెలా ఊరుకుంటావు? సర్లే, నీదంటే చాలా జాలి గుండె కాబట్టి ఊరుకుంటున్నావు. కానీ నా పెళ్ళాన్ని ఎవడో ఏదో అంటే నేనెలా ఊరుకుంటాను
అంటూ లేచి ఒక్కసారిగా సమీరా చెంప చెల్లుమనిపించాడు. ఇది ఊహించని సమీర నేల మీద పడింది. అయాన్ చేసిన పనికి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది సంధ్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.